Hi friends, welcome back to Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మనము క్రిస్పీగా కాకరకాయ ఫ్రై తయారు చేయడం నేర్చుకుందాం. అస్సలు చేదు లేకుండా తయారు చేయడం నేర్చుకుందాం. ఎట్లా తయారు చేయాలనేది కూడా నేను చెప్తాను. ఇది తినడం వల్ల కలిగే లాభాలను కూడా నేను మీకు చెప్తాను. ఇంకా ఈ కర్రీ చేసేటప్పుడే నేను మీకు దీన్ని తినడం వల్ల కలిగే లాభాలను కూడా చెబుతాను. కాకరకాయని ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఆరోగ్యకరంగా, క్రిస్పీగా, క్రంచీగా ఎలా తయారు చేయాలనేది నేను మీకు నేర్పిస్తాను. క్రిస్పీ కాకరకాయ ఫ్రై కోసం అర కేజీ కాకరకాయలు తీసుకోవాలండి. వాటిని మొత్తం పైనంతా పీల్ తీసేసుకోవాలి, తోలు తీసేసుకొని అలాగా నీట్గా చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా మనకి ఏ సైజు కావాలో ఆ సైజుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక దీంట్లో కొంచెం ఉప్పు కలిపి బాగా ఒక అరగంట సేపు నానబెట్టాలండి. తర్వాత ఆ ఉప్పు కలిపిన కాకరకాయ ముక్కల్ని బాగా పిండితే చక్కగా దాని ఉన్న చేదు రసం అంతా బయటకు వస్తుందండి. వచ్చేసినాక ఆ రసాన్ని తీసేసి మనం పక్కన ఆ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. దానికోసం నేను ఒక పాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నానండి. పోపు దినుసులు వేసుకున్నాను. వేసుకొని మనం అలాగా కాకరకాయ ముక్కల్ని దాంట్లో వేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిపోయేదాకా ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకునే లోపు ఈ ఫ్రై అయ్యేలోపు మీకు దీనివల్ల కలిగే లాభాలు నేను చెప్తాను. ఎక్కువ ఇవి శ్వాస రుగ్మతలకు పనిచేస్తుంది. జలుబు, దగ్గు ఉన్న వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది లివర్ టానిక్ లాగా పనిచేస్తుంది. చూడండి, ఇక కొంచెం ఫ్రై అయినట్టుగా పావు స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అట్లానే ఒక రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఈలోపు మనము దీని గురించి తెలుసుకుందాం. ఇవి జ్యూస్ తాగామనుకోండి లివర్కి మంచి టానిక్లా పనిచేస్తుంది. లివర్ సమస్యలు ఉన్నాయనుకోండి ఈ జ్యూస్ చాలా పనిచేస్తుందండి. రోగ నిరోధక శక్తిని కూడా బాగా చేస్తుంది. కాయల్ని ఉడకబెట్టి లేకపోతే ఆకుల్ని ఉడకబెట్టి కానీ రోజు తీసుకుంటే లేదు శక్తి పెరుగుతుంది, ఇమ్యూనిటీ బూస్ట్ పెరుగుతుంది. మొటిమలు కానీ మచ్చలు కానీ చర్మంగా అంటువ్యాధులు కానీ ఏమన్నా ఉన్నాయనుకోండి, ఇవి రోజు నిమ్మరసంలో కలిపి ఆరు నెలలు తీసుకుంటే శుభ్రంగా మొటిమలు చర్మ సమస్యలు అన్నీ పోతాయండి. జస్ట్ ఇదిగో చూడండి, ఇట్లాగా టెన్ మినిట్స్ ఫ్రై అయిపోయినాక మనం ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఒక టెన్ మినిట్స్ ఫ్రై అయినాక కొబ్బరి కారం, కోకోనట్ పౌడర్ వేసుకోవాలండి. దీనికి నేను కొబ్బరి, చిన్నుల్లిపాయలు, కారం, ఉప్పు వేసుకొని పౌడర్లో చేసుకొని దీంట్లో వేసుకోవాలండి. ఈ కొబ్బరి కారం కా కాకరకాయలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చూస్తే మీరు రెండోసారి పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా చాలా బాగా తింటారండి. అస్సలు చేదు ఉండదు.
చాలా బాగా టేస్టీగా ఉంటుంది. చైకు రెండు రో ఒక వారం రోజులు నిల్వ ఉంటుంది కూడా ఇది. చూడండి, ఎక్కువగా మధుమేహం ఉండే వాళ్ళు కూడా షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి కూడా బ్లడ్ షుగర్ తగ్గిస్తుంది. మలబద్ధకం, అరుగుదల సమస్య ఉన్న వాళ్ళు కూడా ఇది వాడుకోవచ్చు. మూత్రపిండ సమస్యలు కానీ, మూత్రంలో మూత్రపిండంలో రాళ్ళు ఉన్న వాళ్ళు కానీ ఇది ఉపయోగ చాలా ఉపయోగ బాగా పడుతుందండి. క్యాన్సర్ కారకాలకి, బరువు తగ్గడానికి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. చూడండి, ఇలాగ చాలా టేస్టీగా రెడీ అయింది కదా కాకరకాయ ఫ్రై. చూడడానికి నోరు ఊరిపోతుంది. చూడండి ఎలా ఉందో చూడండి, క్రిస్పీగా క్రంచీగా అస్సలు చేదు లేకుండా పిల్లలు ఇష్టంగా తినేలాగా తయారు చేయడం తయారు చేశానండి. Please like, share and subscribe my channel. Thank you.